హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో అదేంటంటే railway R R B section controller notification అయితే ఓపెన్ చేశానమాట. సో ఈరోజు ఆ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి, సెప్టెంబర్ ఫిఫ్టీన్ అయితే. సో దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, సో ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది, శాలరీ ఎంత ఉంటుంది, మొత్తం కూడా దీని గురించి ఫుల్ వీడియోలో అయితే ఉంటుందండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొక పది మందికి అయితే మన వీడియో హెల్ప్ అవుతుంది. ఈ R R B section controller railway job గురించి అయితే నేను పక్కన స్క్రీన్ మీద వేస్తాను, సో చూడండి. సో మొత్తం ఫుల్గా క్లియర్గా అయితే డీటెయిల్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూసేయండి. రైల్వే నోటిఫికేషన్ అండి. So out of three sixty eight పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం మూడు వందల అరవై ఎనిమిది ఖాళీలు అయితే ఉన్నాయండి ఈ రైల్వే ఉద్యోగాలకి. చూడండి, next R R B section controller job requirement two thousand twenty five. So దీనికి అసలు ఎలా అప్లై చేసుకోవచ్చు, ఈ రూల్స్ ఏంటి? సో భారతీయ రైల్వేలోని వివిధ జోనుల్లో రైల్వే సెక్షన్ కంట్రోలర్ మూడు వందల అరవై ఎనిమిది పోస్టుల కోసం జాతీయుల నుండి ఆర్ఆర్బీలు ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానిస్తాయండి. సో అన్ని విధాలుగా పూర్తి చేసిన దరఖాస్తులను పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు సో పదకొండు యాభై తొమ్మిది గంటలలోపు ఎంచుకున్న రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు ఆన్లైన్ సమర్పించాలి. సో చూసారు కదండి, దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి అక్టోబర్ ఫోర్టీన్త్ని లాస్ట్ డేట్ అనమాట. నైట్ లెవెన్ ఫిఫ్టీ నైన్కి క్లోజ్ అయిపోతుందండి. సో ఈ లోపల మనం ఆన్లైన్ దరఖాస్తు అయితే చేయించుకోవాలి. సో నెక్స్ట్ చూడండి, railway R R B section controller requirement. So చూడండి, భారతీయ రైల్వే శాఖ నిరుద్యోగుల కోసం భారీ శుభవార్త అనుకోవచ్చు. ఇది భారత ప్రభుత్వం నుంచి వచ్చిన రైల్వే ఉద్యోగాలు అనమాట. సో ఈ ఆర్ఆర్బి ద్వారా సెక్షన్ కంట్రోలర్ మొత్తం మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు అయితే పోస్టుల కోసం ఈ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో స్టార్ట్ వచ్చేసరికి ముప్పై ఐదు వేల నాలుగు వందల వరకు ఇస్తారంటండి. నెక్స్ట్ చూడండి, దీనికి అర్హత యూనివర్సిటీ డిగ్రీ లేదా దానికి సమానమైన కనీసం విద్యార్హత కలిగిన డాక్యుమెంట్స్ని అయితే పోస్ట్ చేస్తారనమాట. సో గ్రాడ్యుయేట్ పోస్ట్ మరియు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరవై నుండి ముప్పై సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. సో చూడండి, మనకి గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయి ఉండాలి and twenty to thirty three years కం వచ్చి ఉండాలన్నమాట. ఎప్పటికి? So first January first two thousand twenty six నాటికి twenty to thirty three years వచ్చి ఉండ వచ్చి ఉండాలన్నమాట. So twenty to thirty three years ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. సో అక్కడ ఒక వెబ్సైట్ లింక్ అయితే ఉందండి. సో దాని నుంచి మనం ఆన్లైన్లో సో దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో దీనికి చివరి తేదీ వచ్చేసరికి పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు అప్లై చేసుకోవాలి.
నెక్స్ట్ చూడండి, ముఖ్యమైన తేదీలు అంట. సో దరఖాస్తు ప్రారంభం తేదీ చెప్పాను కదండి, ఈ రోజే స్టార్ట్ అయిందని. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ని ఈ రోజు స్టార్ట్ అయిందనమాట. సో లాస్ట్ డేట్ వచ్చే వచ్చేసరికి అక్టోబర్ ఫోర్టీన్త్ని లాస్ట్ డేట్. సో ఇది భారత ప్రభుత్వం రైల్వే మంత్రిత్వ శాఖ railway recruitment. So section controller job అనమాట. ఇది సెక్షన్ కంట్రోలర్ రైల్వే నోటిఫికేషన్ అండి. సో దీనికి ఆన్లైన్ దరఖాస్తులు చేసుకోవచ్చు. పైన అప్లికేషన్ లింక్ అయితే ఇచ్చారండి. సో ఆ వెబ్సైట్ లింక్ అయితే మనం గూగుల్లో సెర్చ్ చేసుకున్నా, క్రోమ్లో సెర్చ్ చేసుకున్నా వస్తుంది. సో ఆ వెబ్సైట్ ఓపెన్ అవగానే మనం ఆన్లైన్ అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో దీనికి సో అసలు ఈ నోటిఫికేషన్ పేరు ఆర్ఆర్బి నోటిఫికేషన్ చెప్పాను కదండి, R R B section controller railway notification. So next so twenty to thirty three years వరకు మనకి ఏజ్ లిమిట్ చూడండి, twenty to thirty three years వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. అది ఎప్పుడు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి twenty to thirty three years వచ్చి ఉండాలన్నమాట. సో నెక్స్ట్ మొత్తం పోస్టులు ఖాళీలు మూడు వందల అరవై ఎనిమిది. సో దీనికి అర్హత ఏంటి? సో ఎనీ డిగ్రీ అండి. సో డిగ్రీ మీద బేస్ అయి ఉందన్నమాట. సో నెల జీతం వచ్చేసరికి ముప్పై ఐదు వేల నాలుగు వందలు. సో లాస్ట్ డేట్ ఇవన్నీ తెలిసిందే. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒక బాక్స్ ఇచ్చాడు కదా, ఇంకా కమ్యూనిటీ కేటగిరీస్ అంటే ఆల్ కేటగిరీస్ వాళ్ళు అయితే దీనికి అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ఓబీసీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు మొత్తం అందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూడండి, ఈ నోటిఫికేషన్కి ఈ జాబ్కి ఫీమేల్ are male కూడా ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే టూ ఫిఫ్టీ ఫీజు అనమాట. So application fee S C S T వాళ్ళకైతే టూ ఫిఫ్టీ, మరియు ఇంకా మిగతా కేటగిరీస్ వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ అప్లికేషన్ ఫీజు అండి. సో నెక్స్ట్ ఎంపిక విధానం, సిబిటి కోసం ప్రశ్నలు ఇంగ్లీష్, హిందీ మరియు పదమూడు రకాల భాషలు అయితే ఉన్నాయన్నమాట. బెంగాలీ, గుజరాత్, కన్నడ, కొంకణి, మలయాళం, మణిపూరి, మరాఠీ, ఒడియా ఇలాంటి పదమూడు భాషలను అయితే సో మనం అందులో మనకు వచ్చిన భాషను అయితే ఎంచుకోవాలన్నమాట. దీని ప్రకారం సో ఆన్లైన్ దరఖాస్తు అయితే చేయించుకోవచ్చు. వాటిలో ఏదైనా ఒక పరీక్ష అయితే మనకు ఉంటుందండి. సో మనం ఎంచుకున్న లాంగ్వేజ్ని బట్టి దానికి సంబంధించిన ఎగ్జామ్ కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ సిబిటి ప్రశ్నలు ఎంచుకున్న భాషలో మరియు ఆంగ్లంలో ప్రశ్ని మనం ఏదైతే ఫర్ సపోజ్ ఇంగ్లీష్ అని అయితే సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్లో మనకి ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుందండి. సో నెక్స్ట్ ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఆర్ఆర్బి వెబ్సైట్ అందించిన చూసారు కదండి, ఒక లింక్ అయితే ఉందన్నమాట. సో దాని ద్వారా మనం ఈ దరఖాస్తుని అయితే చేసుకోవాలన్నమాట. సో లింక్ ఓపెన్ చేయగానే మనం లాగిన్ అవ్వాలండి. సో లాగిన్ అయిన తర్వాత దరఖాస్తు ఫామ్ అయితే ఓపెన్ అవుతుందంట. సో అక్కడికి మనం వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయాలి. Opening of online submission application అయితే ఫిఫ్టీన్త్ ఈ రోజునైతే ఓపెన్ అయిందండి. సో ఇక్కడ ఒక బాక్స్ ఇచ్చాడు చూడండి. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు ఆగస్టులోనే స్టార్ట్ అయిందనమాట. కానీ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఈ రోజే స్టార్ట్ అయింది. సో సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ని opening of online application. So ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఈ రోజు స్టార్ట్ అయిందనమాట. సో లాస్ట్ డేట్ చూసారు కదండి, సెవెంటీన్త్ అక్టోబర్. కానీ ఇక్కడ చూసారు కదా, twenty sixth October last డేట్ అయితే మనకి అప్పుడు వరకు ఇచ్చారనమాట, ట్వంటీ సిక్స్త్ అక్టోబర్ వరకు టైం అయితే ఉందన్నమాట. సో ఈ లోపల ఇంకెవరైనా అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఈ ఆర్ఆర్బి సో రైల్వే నోటిఫికేషన్ అయితే ఓపెన్ అయిందనమాట. సో మిస్ అవ్వద్దు. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకో పది మందికి అయితే హెల్ప్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ చూసి వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.